Bathroom గోడలెక్కి దూకుతున్న సుహాస్ గారు అంటే కాంట్రవర్సీగా అయితే ఇలా చెప్తారు కానీ, సో అసలు విషయం ఏంటి అంటే మాత్రం శ్రీరంగ నీతులు అని చెప్పి కొత్త మూవీ రాబోతుంది. ఇందులో మాత్రం కాంబినేషన్ చాలా క్రేజీగా అయితే పెట్టారనమాట. ఒకవైపు ఏమో మన సుహాస్ గారు, ఇంకొక వైపు ఏమో బేబీ మూవీలో హీరోగా నటించారు కదా, సో ఆయనండి విరాజ్ గారు. అలాగే కార్తీక్ రత్నం గారు, మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే మాత్రం ఒక సాంగ్ చాలా ఫేమస్ కదా, సిగ్గు ముళ్ళు గప్పి అని చెప్పి, సో ఆ సాంగ్ నటించిన హీరో అనమాట. వీళ్ళు ముగ్గురు అయితే నటిస్తూ ఉన్నారనమాట ఈ మూవీలో. అలాగే రుహాని శర్మ గారు కూడా నటిస్తూ ఉన్నారు. సో కాన్సెప్ట్ మనకి కొంచెం కొంచెం అర్థమయ్యేలా రివీల్ చేసి పెట్టింది ఏంటి అంటే మాత్రం సుహాస్ గారు పాపులారిటీ కోసం, అదేనండి ఎక్కువ మందికి తెలియటం కోసం అయితే ఆయన పనులు చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఏమో శాంసంగ్ సర్వీస్ సెంటర్లో పనిచేస్తున్నట్టు చూపిస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక వైపు ఏదైనా అకేషన్ వస్తే పెద్ద బ్యానర్ కట్టించటము, లేదు అంటే పేదవాళ్ళకి ఫుడ్ పంచుతూ సెల్ఫీ తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసే టైప్లో అయితే ఆయన క్యారెక్టరు, దానివల్ల వచ్చిన ఇబ్బందులు అవన్నీ ఫేస్ చేయడానికైతే ఆయన లైఫ్ చూపిస్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఏమో కార్తీక్ రత్నం గారు అంటే తన లైఫ్ తనకి నచ్చినట్టుగా, అంటే కొంతమంది ఉంటారు కదా, నేను ఫ్రీగా ఉండాలి, ఫ్రీడమ్గా ఉండాలి, నాకు నచ్చినట్టు ఉండాలి అని చెప్పి లైఫ్ని ఆస్వాదించాలి తప్ప ఎప్పుడు రోబోట్లా పనిచేయకూడదు అని చెప్పి, సో ఆ టైప్ మెంటాలిటీతో ఉండేలా అయితే మన కార్తీక్ రత్నం గారు ఉన్నారనమాట. ఒకవైపు సిగరెట్టు, మందు, అలా కాకుండా గాంజా ఇవన్నీ కూడా తీసుకుంటున్నట్టయితే తెలుస్తూ ఉంది. సో మరి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారా అనే టైప్లో అయితే చూపిస్తూ ఉన్నారు ఆయన్ని. ఇంకొక వైపు ఏమో మన బేబీ ఫేమ్ అదేనండి విరాజ్ గారు. సో ఆయన అయితే మాత్రం డీప్గా టూ ఇయర్స్గా ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నట్టు, సో ఆ అమ్మాయి ఇంట్లో చెప్పకుండా అలా కంటిన్యూ చేస్తూ వస్తున్నట్టు, మా ఫాదర్ హెల్త్ బాగాలేదు అందుకని చెప్పట్లేదు అనే టైప్లో అయితే చూపిస్తున్నారు. కాకపోతే ఆయన డిప్రెషను, ఫ్రస్ట్రేషను అంతా కూడా ఎవరికి చెప్పుకోలేక చివరికి పోలీస్కి చెప్పినట్టయితే ఉందన్నమాట. సో మొత్తానికైతే ఆ అమ్మాయికి కూడా మ్యారేజ్ సెట్ అయిపోయినట్టు, అదేనండి మన అవసరాలు శ్రీనివాస్ గారు ఉంటారు కదా, సో ఆయనతో మ్యారేజ్ సెట్ అయినట్టు ఆయన ఒక మంచి క్లాస్ ఇస్తున్నట్టు అయితే ఉందన్నమాట ఆవిడికి. సో ఈ టైప్లో అయితే ప్లాన్ చేశారు. మొత్తానికి మూడు మూడు డిఫరెంట్ క్యారెక్టర్స్, కాకపోతే ఆ క్యారెక్టర్స్ కలిసాయా లేదు అంటే ఎవరి జీవితం వాళ్ళదేనా అనేది మాత్రం మనం మూవీ చూస్తేనే అర్థమవుతుంది అనమాట. కాకపోతే చాలా రెగ్యులర్గా అందరికీ కనెక్ట్ అయ్యే టైప్లో అయితే పెట్టారు. ఏదో భారీ భారీ సెట్స్ ఇలా కాకుండా జనరల్ లైఫ్, ఒక ఆర్డినరీ పర్సన్ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ స్టోరీ టైప్లో అయితే పెట్టారనమాట. సో చాలామంది కనెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. మరి అది ఎలా ఉంటుంది ఏంటి అనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాల్సిందే. సో లెవెన్త్న అయితే మూవీ రిలీజ్ అవుతూ ఉంది. రిలీజ్ అయిన తర్వాత ఆ మూవీ రివ్యూ కూడా చేయడానికి ట్రై చేద్దాం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.